Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి టొమాటో చారు టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, అలాగే గ్రీన్ చిల్లీ వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. ఇవి వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని మనం మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇంకో సైడు ఒక చిన్న బౌల్లోకి కొంచెం చింతపండు తీసుకుని అలాగే వాటర్ యాడ్ చేసుకుని మనం చింతపండు రసానికి రెడీ చేసుకుందామండి. ఇంకో సైడు ఇక ఇక్కడ మనకు ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 టొమాటోలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇంకో సైడ్ మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి కొన్ని మిరియాలు అలాగే ఒక 2 ఎండుమిర్చిని కొన్ని మెంతులు వేసానండి. వీటితో పాటు కొన్ని ధనియాలను కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ జస్ట్ కొంచెంసేపు అలాగ మనం ఫ్రై చేసుకుందామండి. ఇలాగ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకుని అలాగే 7-8 వరకు కూడా వెల్లుల్లి అలాగే చిన్న అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని వీటన్నిటిని కూడా మనం ఇలాగ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ పొడి రెడీ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి చూసుకుందామండి. మనకు టొమాటో ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన టొమాటో ముక్కల్లోకి మనం చింతపండు రసం రెడీ చేసుకున్నాం కదా, ఇక ఆ చింతపండు రసం వేసుకుని సరిపడా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకొని ఇప్పుడు ఈ టొమాటో చారును మనం బాయిల్ చేసుకుందాము. ఇది బాయిల్ అయ్యేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం బాయిల్ అవ్వనిద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు టొమాటో చారు రెడీ అయిపోయాయి. ఇక్కడ ఒక లేయర్ లాగా ఫామ్ అయింది కదా, సో ఇంకా మనకు టొమాటో చారు రెడీ అయిపోయినట్లేనండి. ఇక ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పొడి, ఇక ఇది వేసుకుందామండి. ఇలాగా ఈ పొడి కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకుందాము. ఇది వేసుకోవటం వల్ల మనం చేసే ఈ టొమాటో చారు ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటాయండి. ఇక్కడ ఎప్పుడైతే మనం ఈ పొడి వేసామో మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇలాగ ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేసానండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుందాము.
ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉండే మన టొమాటో చారు రెడీ అయిపోయాయండి. ఇలాగ చేసుకొని మనం ఈ కూల్ వెదర్కి ఇలాగ వేడివేడిగా తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే ఇలాగ చేసుకోవటం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.